ఓం శ్రీమాత్రే నమః. జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి అష్టమి మధ్యాహ్నం రెండు ఇరవై ఒకటి వరకు, నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది నలభై వరకు, వర్జ్యం రాత్రి ఎనిమిది పదకొండు నుండి రాత్రి తొమ్మిది నలభై రెండు వరకు, దుర్ముహూర్త సమయం ఉదయం ఏడు ముప్పై మూడు నుండి ఉదయం ఎనిమిది ఇరవై ఐదు వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది నాలుగు నుండి ఉదయం పది నలభై ఒకటి వరకు, అమృత గడియలు లేవు. నేడు జన్మ నక్షత్రాలను బట్టి పన్నెండు రాసుల వారికి ఈరోజు దినఫలితాలు ఏ విధంగా ఏ ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ప్రయాణాలు వాయిదాలు పడతాయి. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. బంధువులతో విరోధాలు, ఇంటా బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. కొన్ని సమస్యలు వేధిస్తాయి. రాబడి తగ్గుతుంది. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఏర్పడతాయి. విద్యార్థులకు అంచనాలు తప్పుతాయి. మహిళలకు మానసిక ఆందోళన. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. వీరు ఆదిత్య హృదయం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ అంచనాలు నిజమవుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగులకు ఉన్నత హోదాలు. వ్యాపారుల్లో చికాకులు తొలగుతాయి. కళాకారులకు అవార్డులు. విద్యార్థులకు అనుకున్న ఫలితం పొందుతుంది. మహిళలకు ఆస్తి లాభం. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, లేత ఎరుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. వ్యవహారాల్లో ముందంజ. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యాపారాలను చేపడతారు. ఉద్యోగులకు ఆశాజనకమైన కాలం. IT నిపుణులకు అరుదైన సన్మానాలు. విద్యార్థులకు నిరుత్సాహం. మహిళలకు సమస్యలు పెరుగుతాయి. వీళ్ళకి కలిసి వచ్చే రంగు గులాబీ, నేరేడు. వీరు నవగ్రహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. రాబడి తగ్గి ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో చికాకులు తప్పకపోవచ్చు. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు. విద్యార్థులకు ఫలితాలు అంతగా అనుకూలించవు. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, లేత పసుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. రుణాలు చేస్తారు. బంధువర్గాలతో మాట పట్టింపులు. ఆరోగ్యం పట్ల మెలకువ పాటించాలి. మిత్రులతో రాజీకొస్తారు. వ్యాపారుల్లో లాభాలు కష్టమే. ఉద్యోగులకు ఒత్తిళ్లు అధికం. IT నిపుణుల వారికి యత్నాలకు ముందుకు సాగవు. విద్యార్థులకు చికాకులు. మహిళలకు మానసిక అశాంతి. రాజకీయవేత్తలకు అంచనాలు తప్పుతాయి.
వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ నీలం, ప్రతికూల రంగు తెలుపు. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రెండు మూడు విధాలుగా ధనలాభం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాల్లో ముందడుగు. రాజకీయవేత్తలకు సన్మానాలు. విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు నలుపు లేత నీలం, ప్రతికూల రంగు ఎరుపు. వీరు రాఘవేంద్ర స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. పరిచయాలు పెరుగుతాయి. సన్నిహితుల నుంచి మంచి ధనలాభం సూచన. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారుల్లో లాభాలు అందుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు వస్తాయి. IT నిపుణుల వారికి నూతన ఉద్యోగ అవకాశాలు. విద్యార్థులకు నూతన ఉత్సాహం. మహిళలకు ఆశలు ఫలిస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు నేరేడు కాఫీ, ప్రతికూల రంగు తెలుపు. వీరు కనకదుర్గాదేవిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుటుంబంలో ఒత్తిళ్లు ఏర్పడతాయి. కుటుంబ సమస్యలు మీతో వేధించవచ్చు. కొన్ని కార్యక్రమాలు వాయిదా వేస్తారు. అంచనాలు స్థిరంగా ఉండవు. ఆరోగ్యపరంగా సమస్యలు, ఔషధ సేవనం. ఉద్యోగుల్లో ఊహించని మార్పులు. విద్యార్థులకు సమస్యలు. రాజకీయ వర్గాల వారికి యత్నాలు ముందుకు సాగవు. మహిళలు సోదరులతో కలహాలు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ లేత ఆకుపచ్చ. వీరు శివాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కొన్ని సమస్యలు వేధిస్తాయి. పనులు నత్తనడక్క సాగుతాయి. రాబడికి మించిన ఖర్చులు, కోర్టు కేసులు చిరాకు పరుస్తాయి. శారీరక రుగ్మతలు. వ్యాపారులకు సామాన్యంగా ఉండదు. IT నిపుణుల వారికి సమస్యలు తప్పవు. మహిళలకు కుటుంబ సమస్యలు. విద్యార్థులకు ఫలితంపై నిరాశ. ప్రతికూల రంగు తెలుపు, అనుకూల రంగు నలుపు ఆకుపచ్చ. వీరు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. రుణ బాధలు తగ్గుతాయి. బంధువులతో ఉల్లాసంగా గడుపుతారు. స్థిరాస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులకు అవకాశం. రాజకీయ వర్గాల వారికి సన్మానాలు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం. మహిళలకు శుభవార్తలు. అనుకూల రంగు గోధుమ కాఫీ, ప్రతికూల రంగు ఎరుపు. వీరు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. దూర ప్రయాణాలు ఉంటాయి. మిత్రులతో తగాదాలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. శారీరక రుగ్మతులు. వ్యాపారులు సామాన్యంగా ఉండదు. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు. కళాకారులకు అంచనాలు తప్పుతాయి. విద్యార్థులకు ఆశలు పెరుగుతాయి. మహిళలకు తండ్రి తరపున వారితో తగాదాలు ఏర్పడతాయి. అనుకూల రంగు తెలుపు ఆకుపచ్చ, ప్రతికూల రంగు నలుపు. వీరు చంద్రగ్రహణ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆలోచనలు అమలు చేస్తారు. సంఘంలో విశేష గౌరవం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సన్నిహితులతో వివాదాలు సర్దుబాటు కాగలవు. భార్యాభర్తల మధ్య సర్దుబాటు అయిన వైఖరి. వ్యాపారుల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ఉన్నత స్థితి దక్కుతుంది. పారిశ్రామికవేత్తలకు పురస్ పురస్కారాలు. విద్యార్థులకు అరుదైన అవకాశాలు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ లేత ఎరుపు.
మహిళలకు ఆస్తి లాభం ఉంటుంది. ప్రతికూల రంగు గోధుమ. వీరు విష్ణు ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు జన్మ నక్షత్రాలను బట్టి పన్నెండు రాసుల వారికి దిన ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.